నా పేరు ఆంజనేయులు, మాది చిగురుమామిడి. సుందరగిరి నుండి బొమ్మనపల్లికి పోయే నక్షతొవ్వలో చెట్లు, మామిడి చెట్లు పెట్టి రైతులకు ఇబ్బంది కలిగేలా చేస్తున్నారు. ప్రభుత్వ అధికారులకు నక్షతొవ్వ గురించి మేము అప్లికేషన్స్ 2017 నుంచి వెళ్ళి 2024 వరకు ఇచ్చినా కానీ ఏ ప్రభుత్వ అధికారి కూడా సరిగ్గా పట్టించుకోలేకుండా హద్దులను ఏర్పరుస్తలేరు. మా రైతులకు ఆనంగలు పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ప్రభుత్వ నక్షతొవ్వ 33 ఫీట్లు ఉన్న నక్షతొవ్వ ఇప్పుడు 4 ఫీట్ల వరకు ఆక్రమించుకుంటూ వచ్చింది. ఒకరి తర్వాత ఒకరు అందరూ ఆక్రమించుకుంటూ వస్తున్నారు. అట్లా మాకు ఆ తర్వాత ఉన్న ల్యాండ్ ఉన్న రైతులకు మా అందరికి వెళ్ళటానికి మస్తు ఇబ్బంది అవుతుంది. ఇందుకోసం మొన్న జనవరి 12 తారీఖు ఎంఆర్ఓ సార్కి అప్లికేషన్ ఇచ్చాము చిగురుమావుల్లో. ఆ నుండి ఇప్పుడు ఇక్కడికి మన కలెక్టరేట్ ఆఫీస్కు ఇక్కడికి అప్లికేషన్ ట్రాన్స్ఫర్ చేసిర్రు. ఇప్పుడైనా హద్దులు ఏర్పరిచి మాకు రైతులకు ఇబ్బంది కలగకుండా చేయాలని ప్రభుత్వ అధికారులను మేము కోరుకుంటున్నాం.
ఈరోజు ప్రజావాణిలో ఏం దరఖాస్తు ఇచ్చారు?
ఈరోజు ప్రజావాణిలో మా బొమ్మనపల్లి నుండి సుందరగిరికి వెళ్ళే తొవ్వ గురించి అప్లికేషన్ రాసి ఇవ్వడం జరిగింది.
స్పందన ఏమన్నారు అధికారులు?
అధికారులు మేము ఏఈకి ట్రాన్స్ఫర్ చేస్తాము, పంపిస్తాము అని అంటున్నారు. కానీ సర్వేయర్ మేడం గిట్లా వీళ్ళు వచ్చి అవి హద్దులు మాకు ఏర్పరిచినా కానీ మేము ఆ తొవ్వను మేము బాగు చేసుకొని మా భూమికి మేము నడవగలుగుతాం. హద్దులు ఏర్పరచమని మేము కోరుకుంటున్నాం, అంతే.
ఓకే, గతంలో ఏమన్నా ఫిర్యాదులు ఇచ్చిరా?
2017లో ఫిర్యాదులు ఇచ్చినాము, గతంలో ఇచ్చినాము.
ఎన్నిసార్లు ఇచ్చారు?
3 టైమ్స్ 4 టైమ్స్ ఇచ్చినాం.
అప్పుడేమన్నారు అధికారులు? ఏమన్నారు?
అధికారులు చూసిర్రు, వచ్చిర్రు, కానీ దాన్ని హద్దులు అనేది ఏర్పరచలే. ఆ మామిడి తోటలో ఉన్న చెట్లను కూడా అవి చెట్లను తొలగించలేదు. తొలగించకపోవడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది.